Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ రోజు గురుకుల యొక్క మరి హారిజాంటల్ కేసు అప్డేట్ మరి ఏమైందో చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. కేసు అయితే మళ్ళీ వాయిదా పడింది ఈ నెల ఇరవై ఐదవ తారీఖున. సో రేపు లేదు, ఎల్లుండి. సో మరి ఆ రోజునైనా కానీ ఫైనల్ జడ్జిమెంట్ ఇస్తారా లేదా మరి ఏంటనేది అయితే ఎదురు చూడాలి. ఖచ్చితంగా బహుశా మనకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఖచ్చితంగా ఆ రోజు ఫైనల్ జడ్జిమెంట్ రావచ్చు. ఇక ప్రభుత్వం కూడా దీనిపైన ఏదో ఒకటి తేల్చుకునే విధంగా మరి ప్రభుత్వం తరఫు నుంచి కూడా కౌంటర్ దాఖలు చేసేటటువంటి మరి వాదనలు వినిపించేటటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది. సో ఇప్పటికే మనకు ఎంతో మరి ఎన్నో రోజులు గడిచిపోయినాయి. మరి టీచర్స్ యొక్క మరి గురుకుల టీచర్స్ యొక్క నియామకాలు మరి నత్తనడకన సాగుతున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. ప్ర ప్రభుత్వం మారినా కానీ మరి నిరుద్యోగుల రాత మారదా అన్నట్లుగా మరి అన్ని కూడా ఫలితాలు అట్లనే పెండింగ్ పడిపోయినాయి. ఇప్పుడు మనకు కొత్త కొత్త నోటిఫికేషన్లు మరియు మరి పరీక్ష తేదీలు కూడా మరి వెలు వెలువడాల్సి ఉన్నది కాబట్టి వాటి గురించి కూడా మరి నిరుద్యోగులు అయితే చాలా మరి ఎదురు చూపులు అయితే చూస్తా ఉన్నారు. ఎందుకంటే చాలా మంది మరి ఫలితాలు రాకపోతే కనుక ప్రిపరేషన్ సరిగా చేయట్లేరు. మరి గ్రూప్ టూ ఎగ్జామ్ ఆ డేటు సరిగా అనౌన్స్మెంట్ లేకపోతే కనుక ప్రిపరేషన్ మాకు చేయలేకపోతున్నాం సార్ అని చెప్పి చాలా మంది అయితే చెప్పడం జరుగుతుంది. సో చూద్దాము, బహుశా మనకు ఈ లాస్ట్ వీక్ లో ఖచ్చితంగా గురుకుల యొక్క రిజల్ట్స్ అయితే ఏదో ఒకటి వచ్చేటటువంటి అవకాశాలు అయితే వందకి వంద శాతం ఉందని చెప్పవచ్చు. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.